నేను కాంటెక్స్ బయటికి వెళ్ళలేదు సందర్భం అదే చదవండి ఎటు చదవండి అన్న ఇది జ్ఞానంతో నేను నాకు అక్క అని తెలివితో నాకు చెల్లి యేసు ప్రభు మాకు అక్కన యేసు ప్రభు మాకు చెలికత్తిన ఏ యేసు ప్రభు అక్క కాకూడదా యేసు ప్రభు నాన్నైతే తప్పు లేదట యేసు ప్రభు దేవుడైతే తప్పు లేదట జ్ఞానముతో నీకు నిజంగా జ్ఞానముంటే జ్ఞానముతో నువ్వు ఉంటే నువ్వేం చెప్తావు జ్ఞానముతో ఉంటే ఒకళ్ళు ఏం పరిస్థితి కనబడింది అనుకోండి వస్తావా అని పిలుస్తుంటావు కదండి రోడ్డు అంటే వెళ్ళిపోతుంటా నీకు ఏత నీకు ఏ పాప పుణ్యం తెలియదు కానీ ఈ విటును ఆకర్షించడానికి వీళ్ళు రోడ్ల మీద నిలబడి సంతవీధుల్లో నిలబడి పిలుస్తుంటారు వస్తావా వెళ్దామా అని పిలుస్తుంటారు అప్పుడు అలా పిలిచినప్పుడు అంటే వా అది అది పిలుస్తుంది అంటే అర్థం ఏంటనమాట నీతో సైనించడానికి పిలుస్తుంది అది అప్పుడు నువ్వేం చెప్పాలి అక్కా రానక్క తప్పక్క అని ఆమెను అక్కని సంబోధిస్తే నీతో పడుకోగలదా నువ్వు జ్ఞానముతో ఆవిడ్ని అక్క అని నువ్వు అన్నావు అనుకో ఏమిడి అక్కతో ఎవరండి సైనించగలరు నీ తోడబుట్టిన అక్క అని పిలిచి ఆమెతో నువ్వు సైనించగలవా లేదే అంటే నిజంగా నీకు జ్ఞానముంటే జ్ఞానముతో ఒకవేళ నువ్వు నిండితే జ్ఞానము నీ బుర్రలో ఉంటే నాకు అక్క అంటావు ఏ స్త్రీ కనబడినా అవునా తెలివితో నీవు నాకు చెలికెత్తవి అయ్యో ఇదేంటి నువ్వు నా స్నేహితురాలు కదా నిన్ను నేను వేషగా చేయటం ఏంటి నేను నిన్ను చూడటమేంటి తప్పు అని స్త్రీ కనబడితే చెప్పే సంస్కారం జ్ఞానముంటే వస్తుంది ఏ మగాడికైనా అని చెప్పడానికి నీలో జ్ఞానముంటే ఆ స్త్రీని చూసి ఏమంటావు అక్కా అని సంబోధిస్తావు ఏమండి ఇది రైటే ఒకవేళ జ్ఞానం అక్కగా అనుకుంటే ఒక తమ్ముడుతో ఏమంటే ఒక తమ్ముడు లైట్ ఏరియాకి వెళ్తారని అక్కకి తెలిసిందనుకుంటే ఏమంటుంది అక్కా తమ్ముడు వెళ్ళొద్దురా ఆ మార్గంలో వెళ్ళొద్దు నాన్న అని మంచి కోరేవాళ్ళు మన మంచి కోరేవాళ్ళు ఎవరైనా మంచి చెబుతారే అలాగే జ్ఞానం అనే ఏసుప్రభు మన మంచిని కోరేవాడు మెత్తని హృదయములను పలకల మీద వ్రాయబడిన జ్ఞానము వాక్యము ద్వారము జీవము జీవహారము జీవ జలము లేవండి వరుడు కాదా ఇన్ని ప్రభుకి ఉన్న పేర్లు ఉండగా ఎందుకని జ్ఞానము అంటే తప్పటండిది ఏమండి అంటే వీళ్ళు ఎంత మూర్ఖులు వాళ్ళు అనుకున్న తప్పుడు సిద్ధాంతాన్ని ధృవీకరించడం కోసం ప్రజల మధ్య దాన్ని చొప్పించడం కోసం ఇప్పుడు ఏడు చెప్పండి యేసుప్రభు మాకు అక్క ఏ యేసుప్రభుకు నువ్వు భార్య కాగా లేనిది యేసుప్రభు అన్నాడు మీరందరూ నా స్నేహితులు అన్నాడు యేసుప్రభు అన్నాడు నేను ద్వారం అన్నాడు యేసుప్రభు అన్నాడు నేను గొర్రెపిల్ల అన్నాడు ఇన్ని రకాలుగా యేసుప్రభు పిలవడగలిని జ్ఞానం అని పిలవబడితే తప్ప ఆ జ్ఞానము నీకు మంచి చెప్పకూడదా అంటే వీళ్ళకి ఏం బైబిల్ అర్థమైంది చెప్పండి పుస్తకాలు పుస్తకాలు కట్టలు కట్టలు దరిద్రపు దిక్కుమాల పుస్తకాలు చదవడం కాదురా పిచ్చోళ్ళారా బైబిల్ చదవండి వన్ అండ్ ఓన్లీ గ్రంథం బైబిల్ చదివితే మహాజ్ఞాన విజ్ఞానం ఉంది అది ఇందులో నువ్వు దీన్ని వదిలేసావు పనికిరాని ఎవడో రాసిన కామెంట్రీలో చెత్త చెత్త సిద్ధాంతాలు చదివి అది నీకు పుట్టిన దుర్బుద్ధి కాదులే ఈ దొంగలకు పుట్టిన దుర్బుద్ధి కాదండి వీళ్ళ కన్న తల్లిదండ్రులు మూలాలు ఉన్నారే తాత ముత్తాతలు వాళ్ళకి ఈ జబ్బు ఏంటది ఆ విదేశాల నుంచి వచ్చే వాళ్ళ దొంగలు ఉన్నారే ఏమంటే విదేశాల్లో కూడా త్రిత్వవాదుల్ని ఎదుర్కొనే వాళ్ళు చాలామంది ఉన్నారండి అమెరికాలో కావచ్చు యూరోప్లో కావచ్చు ఆస్ట్రేలియాలో కావచ్చు వాళ్ళు కూడా త్రిత్వవాదాన్ని నెంబర్ అండి ట్రినిటీ అనే దాన్ని వ్యతిరేకించాలి అమెరికన్స్లో కూడా మంది ఉన్నారు కానీ అక్కడ కూడా ఈ దొంగలు ఉన్నారు కదండి కొంతమంది ఆ దొంగలు ఆ జబ్బు అమాయకులని ఇండియాలోకి తీసుకొచ్చి ఇది వృద్ధించేసి మనకి ఒక్క దేవుడే ఒక్క దేవుడే ముగ్గురుగా కనబడతాడు ముగ్గురుగా కనబడే ఏకదైవం మనకి తండ్రే కుమారుడుగా కుమారుడు పరిశుద్ధాత్ముడుగా కనిపించే వాళ్ళు ఏటి కనిపిస్తున్నారు ఏకకాలంలో ముగ్గురు వేరు వేరుగా ఉన్నారు ఆయన తండ్రి ఈయన కుమారుడు ఈయన పరిశుద్ధాత్ముడు క్లియర్గా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా కొత్త మందంలో రాయబడినా అంగీకరించలేని ఈ అంధులు